నా పేరు మేకల కృష్ణ. నమస్తే. గ్రామ జనసేన పార్టీ అధ్యక్షుడు, శంఖవరం గ్రామం. ఈరోజు మన రాష్ట్రంలో చాలా వింత వింత కుంభకోణాలు బయటకు వస్తున్నాయి. అందులో భాగంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఆవు నెయ్యి కల్తీ జరిగిందని రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు స్పందించి దాని మీద తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రపంచ స్థాయిలో అన్నవరం దేవస్థానం కూడా ఒక ప్రసిద్ధ దేవాలయంగా చెప్పవచ్చు. భారతదేశంలో అతి ప్రసిద్ధ దేవాలయం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణమూర్తి వారి దేవస్థానం. ఆ దేవస్థానం నందు కూడా ప్రసాదం అత్యంత ప్రీతికరమైంది. అత్యంత ఇష్టమైన అటువంటి ప్రసాదంలో కూడా నెయ్యి కలపడం జరుగుతుంది. అదేవిధంగా అన్నదానంలో కూడా నెయ్యి కలుపుతారు. ఈ నెయ్యిని కాంట్రాక్టర్ల ద్వారా రివర్స్ టెండరింగ్ పేరుతో వైసీపీ గవర్నమెంటు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మధ్యలో తక్కువ రేట్లకు టెండర్లని పిలిచి నాలుగు వందల ఇరవై రూపాయలకు ఆవు నెయ్యిని కొనుగోలు చేయడం జరిగింది. ఆ ఆవు నెయ్యి కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ విధమైన కల్తీ జరిగిందో ఆ విధమైన కల్తీ జరిగిందనే ఒక అనుమానం ఉంది మాకు. కాబట్టి గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కూడా అన్నవరం దేవస్థానం మీద దర్యాప్తు జరిపించి బాధ్యులపై తగు చర్యలు తీసుకోవాలని కోరుతూ ఈరోజు నేను రిజిస్టర్ పోస్టు ఇటు ఎక్నాలజ్మెంట్ ద్వారా వాళ్ళిద్దరికీ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అలా ఆ ఫిర్యాదును పురస్కరించుకుని దర్యాప్తు జరిపితే ఇంకా ఇక్కడ ఉన్న అనేక రకాల కుంభకోణాలు కూడా బయటకు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా హిందువులకు పూర్తి స్థాయి మనోభావాలు ఇవ్వాలంటే ఈ అన్నవరం దేవస్థానం మీద కూడా తగు దర్యాప్తు జరిపి ఇక్కడ జరిగినటువంటి కల్తీ ఆవునెయ్య, ఇతర వస్తువులపై ఈ కల్తీలు కలిపినటువంటి టెండర్దారులను తగు విచారణ జరిపి చర్యలు తీసుకోమని కోరుతున్నాం. Thank you.
Please do like, share, subscribe.